అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మన దృష్టి శరీరాలపైకి వెళ్ళరాదు, స్వయాన్ని ఆత్మగా భావించాలి, శరీరాలను చూడకూడదు. ప్రతి బ్రాహ్మణ పుత్రుడు ఏ రెండు విషయాలపై ప్రత్యేకంగా గమనముంచాలి? ఒకటి చదువుపై, రెండవది దైవీ గుణాలపై. చాలామంది పిల్లలలో అంశ మాత్రము క్రోధం కూడా లేదు. కొందరు క్రోధంలోకి వచ్చి చాలా కొట్లాడతారు. మేము దైవీ గుణాలను ధారణ చేసి దేవతలుగా అవ్వాలి అని ఎప్పుడూ కోపంగా మాట్లాడరాదు అని పిల్లలు గమనించాలి. బాబా చెప్తారు, ఏ పిల్లలలోనైనా కోపము ఉంటే వారు భూతనాథ భూతనాథనీలు. అలాంటి భూతాలు ఉన్న వారితో మీరు అసలు మాట్లాడరాదు. భాగ్యాన్ని మేల్కొలుపుకొని వచ్చాను. పిల్లలు పాట విన్నారు. ఇతర ఏ సత్సంగములోనూ రికార్డుల ద్వారా అర్థం చేయించరు. అక్కడ శాస్త్రాలు చదివి వినిపిస్తారు. ఉదాహరణకి గురుద్వారంలో గ్రంథంలోని రెండు వచనాలు తీసి దాని గురించి వినిపించేవారు. వాటిని విస్తారంగా చేసి వినిపిస్తారు. రికార్డుపై అర్థం చేయించడం ఎక్కడా ఉండదు. ఈ పాటలన్నీ భక్తి మార్గంలోనివని ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు. జ్ఞానం వేరని, అది కేవలం నిరాకారుడైన శివుడి నుండి మాత్రమే లభిస్తుంది అని పిల్లలకు అర్థం చేయించబడింది. అరచింటూ తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి పరంపిత పరమాత్మనైన నన్ను తెలుసుకోండి, స్మృతి చేయండి అని చెప్తున్నారు. నేను ఇతనిలో ప్రవేశించి పిల్లలైన మీకు జ్ఞానాన్ని ఇస్తాను అని తండ్రి చెప్తున్నారు. పిల్లలైన మనము స్వయాన్ని ఆత్మగా భావించము. అందుకే మన దృష్టి ఈ శరీరం పైకి వెళ్తుంది. వాస్తవానికి మనకు ఇతనితో ఏ పని లేదు. సర్వుల సద్గతిదాత ఆ శివబాబాయి. వారి మతానుసారము మనము అందరికీ సుఖాన్ని ఇస్తాము. నేను అందరికీ సుఖాన్ని ఇస్తాను అని ఇతనికి కూడా అహంకారము రాదు. ఎవరైతే తండ్రిని పూర్తిగా స్మృతి చేయరో వారి నుండి అవగుణాలు తొలగిపోవు. స్వయాన్ని ఆత్మ అని నిశ్చయం చేసుకోరు. మనుషులకైతే ఆత్మను గురించి గాని పరమాత్మను గురించి గాని తెలియదు. సర్వవ్యాపి జ్ఞానమును కూడా భారతవాసులే వ్యాపింపజేశారు. మీలో కూడా ఎవరైతే సేవాదారి పిల్లలుగా ఉంటారో వారే అర్థం చేసుకుంటారు. మిగిలిన వారు అంతగా అర్థం చేసుకోలేరు. ఒకవేళ తండ్రి గురించి పూర్తి గుర్తింపు పిల్లలకు ఉన్నట్లయితే తండ్రిని స్మృతి చేస్తూ స్వయంలో దైవీ గుణాలను ధారణ చేయాలి. మనం కావాలనుకున్నప్పుడు ఏదీ రాదు. మనకు రావాలని రాసిపెట్టి ఉంటే ఏదీ ఆగదు.
రాలేదని కుంగిపోకు, వచ్చింది అని పొంగిపోకు. జరిగేవన్నీ మన కర్మలోని భాగమే. అనా ఆత్మలందరూ తండ్రి పిల్లలేనని తండ్రి చెప్తున్నారు. మనము మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలం. ఇది ఎవరికైనా అర్థం చేయించడం సులభం. శివబాబాకు వారి సొంత శరీరము లేదు. శివ జయంతిని ఆచరిస్తారు, కానీ వారి శరీరము కంటికి కనిపించదు. మిగిలిన వారందరికీ శరీరము ఉంది. ఆత్మలందరికీ వారి వారి శరీరాలు ఉన్నాయి. శరీరానికి పేరు ఉంటుంది. పరమాత్మకు తన శరీరమే లేనందున వారిని పరమాత్మ అని అంటారు. శివ అనేది వారి ఆత్మకు పేరు. అది ఎప్పుడూ మార్పు చెందదు. శరీరాలు మారితే పేర్లు కూడా మారిపోతాయి. కానీ నేను సదా నిరాకార పరమాత్మనేనని శివబాబా చెప్తున్నారు. డ్రామా ప్లాన్ అనుసారంగా ఇప్పుడు ఈ శరీరాన్ని తీసుకున్నాను. సన్యాసుల పేర్లు కూడా మారిపోతాయి. గురువుకు అనుచరులుగా అయితే పేర్లు మారిపోతాయి. ఇంతకు ముందు మీకు కూడా పేర్లు మారేవి, కానీ ఎంతవరకు పేర్లు మారుస్తూ ఉంటారు. ఎందరో వెళ్ళిపోయారు. ఎవరైతే ఆ సమయంలో ఉన్నారో వారికి పేర్లు పెట్టేవారు. ఇప్పుడు కూడా పేర్లు పెట్టారు, కానీ ఎవరికి నమ్మకం లేదు. మాయ చాలామందిని ఓడించడంతో చాలామంది వెళ్ళిపోతారు. అందుకే బాబా ఇప్పుడు ఎవరికి పేర్లు పెట్టరు. కొందరికి పెట్టడము, కొందరికి పెట్టకపోవడం కూడా బాగుండదు. బాబా మేము మీ వారిగా అయ్యాము అని అందరూ అంటారు, కానీ యథార్థంగా నా వారిగా అవ్వరు. వారసులు అయ్యే రహస్యాన్ని తెలుసుకొని వారు కూడా చాలామంది ఉన్నారు. బాబా వద్దకు మిలనం చేసేందుకు వస్తారు, కానీ వారసులుగా అవ్వరు. విజయమాలలోకి రాలేరు. కొంతమంది మంచి మంచి పిల్లలు మేము వారసులము అని భావిస్తారు, కానీ వారు వారసులు కారు అని బాబాకు తెలుసు. వారసులుగా అయ్యేందుకు భగవంతుని తమ వారసునిగా చేసుకోవాల్సి వస్తుంది. అరచింటూ తండ్రి చెప్తారు, పిల్లలైన మనల్ని ఇంత ఉన్నతాతి ఉన్నతంగా చేస్తాను. పిల్లలు నాకంటే తీక్ష తీక్షణంగా ముందుకు వెళ్తారు. లక్ష్మీనారాయణులను ఎవ్వరూ నిందించరు. భలే కృష్ణుని ఆత్మ అయితే అదే, కానీ తెలియనందున నిందించారు. లక్ష్మీనారాయణుల మందిరాన్ని కూడా చాలా సంతోషంగా నిర్మిస్తారు. వాస్తవానికి రాధాకృష్ణుల మందిరాలను నిర్మించాలి, ఎందుకంటే వారు సతోప్రధానమైన వారు. ఇది వారి యువ స్థితే కనుక వారిని సతో అని అంటారు. వారు చిన్నవారు కనుక సతో ప్రధానము అని అంటారు. చిన్నపిల్లలు మహాత్ముల సమానమైన వారు. ఎలాగైతే చిన్నపిల్లలకు వికారాలు మొదలైన వాటి గురించి తెలియదో, అలా అక్కడ పెద్దవారికి కూడా వికారం అంటే ఏమిటో తెలియదు. ఈ పంచభూతాలు అక్కడ ఉండనే ఉండవు. వికారాల గురించి తెలియనే తెలియదు.
ఇది రాత్రి సమయం. కామచేష్టలు కూడా రాత్రి సమయంలోనే జరుగుతాయి. దేవతలు పగలులో ఉంటారు కనుక అక్కడ కామచేష్టలు ఉండవు, ఏ వికారము ఉండదు. ఇప్పుడు రాత్రి సమయంలో అందరూ వికారులుగా ఉన్నారు. తెల్లవారగానే మనలోని అన్ని వికారాలు వెళ్ళిపోయాయి అని మనకు తెలుసు. వికారాలు అంటే ఏమిటో కూడా తెలియదు. ఇవి రావణుని వికారీ గుణాలు. ఇది వికారీ ప్రపంచము. నిర్వికారీ ప్రపంచంలో వికారాల మాటే ఉండదు. దానిని ఈశ్వరీయ రాజ్యము అని అంటారు. రావణ్ రావణ రాజ్యంలో ఉండి కూడా విభీషణుడు చెడిపోలేదు. రామరాజ్యంలో ఉండి కూడా కైకేయి బాగుపడలేదు. అందుకే మనం ఎక్కడ ఉన్నాము అనేది ముఖ్యం కాదు, మన స్వభావాన్ని ఎలా ఉంచుకున్నాము అనేది ముఖ్యం. అన్న మనము జ్ఞానాన్ని స్మరణ చేస్తూ అతీంద్రియ సుఖములో ఉండాలి. చాలా పాయింట్లు ఉన్నాయి, కానీ మాయా క్షణక్షణము మరపింపచేస్తూ ఉంది అని బాబా అర్థం చేసుకుంటారు. కనుక శివబాబా మనల్ని చదివిస్తున్నారు అని స్మృతి ఉండాలి. వారు అత్యంత ఉన్నతమైన వారు. ఇప్పుడు మనము తిరిగి ఇంటికి వెళ్ళాలి. ఇవి ఎంత సహజమైన విషయాలు. పూర్తి ఆధారము స్మృతి పైననే ఉంది. మనము దేవతలుగా అవ్వాలి. దైవీ గుణాలు కూడా ధారణ చెయ్యాలి. ఐదు వికారాలను భూతాలు అని అంటారు. కామభూతము, క్రోధభూతము, దేహాభిమాన భూతము కూడా ఉంటుంది. కొందరిలో ఎక్కువ భూతాలు ఉంటాయి, కొందరిలో తక్కువగా ఉంటాయి. ఈ ఐదు పెద్ద భూతాలు అని బ్రాహ్మణ పిల్లలైన మనకు తెలుసు. మొదటి నెంబరు కామభూతము, రెండవ నెంబరు క్రోధభూతము. ఎవరైనా మొరటుగా మాట్లాడితే వీరు క్రోధీలు అని బాబా చెప్తారు. ఈ భూతము తొలగిపోవాలి. కానీ భూతము తొలగడం చాలా కష్టం. క్రోధము ఇతరులను ఇతరులకు దుఃఖాన్ని ఇస్తుంది. మోహము ద్వారా చాలామందికి దుఃఖము కలగదు. ఎవరిలో మోహము ఉంటుందో వారికి దుఃఖము కలుగుతుంది. కనుక ఈ భూతాలను పారద్రోలండి అని తండ్రి అర్థం చేయిస్తారు. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే జ్ఞాన స్మరణ చేసి అతీంద్రియ సుఖములో ఉండాలి. ఎవరితోనూ రఫ్ అండ్ టఫ్గా మాట్లాడరాదు. ఎవరైనా కోపంగా మాట్లాడితే వారి నుండి దూరంగా వెళ్ళాలి. భగవంతునికి వారసులుగా అవి అయ్యేందుకు మొదట వారిని మన వారసులుగా చేసుకోవాలి. బుద్ధివంతులై మన సర్వస్వాన్ని తండ్రికి అర్పించి మమకారాన్ని సమాప్తం చేసుకోవాలి. మనపై మనమే దయ చూపించుకోవాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే సాక్షిగా ఉండి ఉన్నతమైన స్థితి ద్వారా సర్వ ఆత్మలకు సకాష్ను ఇచ్చే బాప్ సమాన్ అవ్యక్త ఫరిస్తా భవ. నడుస్తూ తిరుగుతూ సదా స్వయాన్ని నిరాకార ఆత్మగా మరియు కర్మ చేస్తూ అవ్యక్త ఫరిస్తాను అని భావిస్తే సదా ఖుషీలో పైకి ఎగురుతూ ఉంటారు.
ఫరిస్తా అనగా ఉన్నతమైన స్థితిలో ఉండేవారు. ఈ దేహ ప్రపంచంలో ఏం జరుగుతూ ఉన్నా సాక్షిగా ఉంటూ అన్ని పాత్రలు చూస్తూ ఉండండి, సకాష్ చే ఇస్తూ ఉండండి. సీటు నుండి క్రిందికి దిగి సకాష్ ఇవ్వబడదు. ఉన్నతమైన స్థితిలో స్థితమై ఉండి వృత్తి దృష్టి ద్వారా సహయోగం యొక్క కళ్యాణం యొక్క సకాష్ ఇవ్వండి, మిక్స్ అయి కాదు. అప్పుడు ఏ విధమైన వాతావరణం నుండి అయినా సురక్షితంగా ఉండి తండ్రి సమానం అవ్యక్త ఫరిస్తా భవ అనే వరదానం యొక్క వరదానిగా అవుతారు. స్మృతి బలము ద్వారా దుఃఖాన్ని సుఖములోకి, అశాంతిని శాంతిలోకి పరివర్తన చేయండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నాదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.